హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి మా కక్కిరాయి పిల్లలు అయితే వచ్చేసినాయి. చాలా బాగున్నాయి చూడడానికి క్యూట్గా. కానీ తలా ఒక కలర్ అయితే పడింది. రండి చూద్దాం.
ఫ్రెండ్స్, నిజానికి అసలు కక్కరాయి పిల్లలు దింపుద్దా లేదా అనే డౌట్తో ఉన్నాను.
ఎందుకంటే
ఎందుకంటే మొదటి 5 గుడ్లు వరకు వరుసగా పెట్టినా సరే తర్వాత ఆగాగి పెడతాం, అలా లేట్గా ఒక 25 దాకా తీసుకొచ్చాడు గుడ్లు.
అక్కడిని
అక్కడతో మళ్ళీ ఆగిపోయాడు, త్వరగా పొదుగుడికి రాలేదు. చాలా కష్టపడ్డాను దాన్ని పొదుగుడు తీసుకురావడానికి. ఫైనల్గా ఎప్పటికో పొదుగుడికి వచ్చాడు. అప్పటికి నేను ముందుగానే అరేంజ్ చేసి పెట్టాను, ఏమైపోతాయి గుడ్లు అనుకున్నాను.
కానీ
కానీ పాడవకుండా ఉండటం కోసం సేఫ్టీ ప్లేస్లో పెట్టి గుడ్లు వేస్ట్ అవ్వకుండా ఉండటం కోసం ముందు పొదిగిచ్చినట్లు అలా నేను డివైడ్ చేసుకుంటూ వచ్చాను. దీనికి మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇన్ని కలర్స్ వస్తాయని.
దేను మీకు
కనిపిస్తున్న బ్లాక్ కలర్స్ మొత్తం 4 పడ్డాయి ఫ్రెండ్స్. ఒకటి దాని కాలి కింద నలిగిపోవటం వల్ల మిస్ అయిపోయింది. దీంట్లో నెమళ్ళు డేగలు కూడా కనపడుతున్నాయి నాకైతే. ఏదేమైనా ఇన్ని కలర్స్ ఇచ్చినందుకు కక్కిరాయి గాడికి thanks చెప్పుకోవాలి నేను. పాపం వాడైతే ఇచ్చేసాడు మంచిగా పిల్లల్ని. నేను జాగ్రత్తగా కాపాడుకోవటంలోనే ఉందన్నమాట అసలు రహస్యం. ఇంకా మంచి మంచి కలర్స్ వస్తే డెఫినెట్గా పెద్ద అయిన తర్వాత వీటిల్ని మన బేడర్ కింద ఎంచుకోవచ్చు. ఒక పిల్ల వచ్చేసి ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ అయ్యి చనిపోయింది. అవి వైట్ కలర్ అనమాట. 4 బ్లాక్లు 2 వైట్లు వచ్చినాయి. బ్లాక్లో ఒకటి మిస్ అయింది, వైట్లో ఒకటి మిస్ అయింది. కానీ ఆ వైట్ పిల్ల నిజానికి స్టార్టింగ్లో చాలా బాగుంది యాక్టివ్గానే, తర్వాత ఏమైందో తెలియదు. లోన్ నుంచి ఒక్కొక్క పిల్లలను చూడండి ఎలా రిలీజ్ చేస్తుందో బయటికి. పిల్లలు దిగిన ఈవినింగ్ కల్లా ఫ్రీ అయిపోయింది. కానీ స్టార్టింగ్లో మాత్రం మిగతా 2 కోళ్ళ కంటే చాలా డేంజర్ కనపడింది. అస్సలు పట్టుకోనివ్వలేదు, పొడిచేసింది.
ఇవి
వాటి కంటే బాగా చిన్నపిల్లలు వేడి కోసం చూడండి లోనకి ఎలా దాక్కుంటున్నాయో. నల్లవి మాత్రం ముందుగానే ప్లేస్ ఆక్రమించుకుంటున్నాయి, మిగతా వాటికి ప్లేస్ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇవి కొద్దిగా సైజులు పెద్దగా ఉన్నాయి, నల్ల అయితే బాగా చిన్నగా ఉన్నాయి. వెంటనే రియాక్ట్ అయి ఉంటే బాగుండేదో, ఎందుకంటే బాగా యాక్టివ్గా తయారైపోయి పూర్తిగా బయటకు వచ్చేసిన పిల్ల దాని కాలి కింద పడటం వల్ల మిస్ అయిపోయాను. ఇది పెద్ద కంత్రీది లాగా ఉంది. నేనేమో ఇలా షూట్ చేస్తుంటే లోనకి పిల్లల్ని దాసేసుకుంటుంది. పక్కకి వెళ్ళి రాగానే మొత్తం పిల్లలని బయటకు వచ్చి చూడండి యాక్టివ్గా తింటా ఉన్నాయి. మళ్ళీ నేను దగ్గర రావడంతోనే లోనకి తీసుకెళ్ళిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా బయటికి రావడానికి పిల్లలు నాకు చాలా టైం పట్టింది మీకు చూపించడానికి. ఎందుకంటే అక్కడ దగ్గరగా మనిషి ఉంటే అసలు బయటికి రావట్లేదు అయ్యి. వీటి కోసం ముందుగానే ఫీడ్ అది రెడీ చేసుకున్నాను. అప్పటికప్పుడు అంటే మళ్ళీ కష్టం అయిపోతుంది. ఆల్రెడీ 2 దిగిపోయి ఉన్నాయి. కర్రోడు కూడా పొదుగుడు మీదకి వెళ్ళిపోయాడు. ఫిబ్రవరి 15 ఆ టైం కల్లా మనకి అందించేస్తాడు.
వాడు
వాడికి ఓన్లీ బ్లాక్లే పడతాయా వీళ్ళలాగా కలర్స్ వస్తాయా చెక్ చేయాలి. కానీ మ్యాక్సిమం వైట్ దగ్గరే మన కర్రోడు ఉన్నాడు. కక్కిర అయితే అసలు మన దగ్గర జరగలేదు బ్రీడు, అంతా తీసుకొచ్చిన దగ్గరే అయినట్టుంది. మన దగ్గరకు వచ్చేసరికి గుడ్లు అయితే స్టార్ట్ చేసింది. స్టార్టింగ్ లో చాలా మందికి డౌట్స్ వచ్చినాయి, అనే మన దగ్గరే బ్రీడ్ అయిందా లేకపోతే తీసుకొచ్చిన దగ్గర అని. నేను చాలాసార్లు చెప్పున్నాను ఫ్రెండ్స్, తీసుకొచ్చిన దగ్గర అయినట్టుంది, మన దగ్గర జరగలేదు. మన దగ్గర జరుగుంటే మ్యాక్సిమం మన తెల్లోడు వైట్ కలర్స్ రావాలి, ఏది ఒక్కటి కూడా రాలేదు. ఎర్రోడికి తెల్లోడికి వచ్చిన పిల్లల్లో మన షేర్ ఖాన్ గాడికి ఒక 5 ఉన్నాయని డౌట్గా ఉంది. ఈ రెండు చూడండి ఒకదానికొకటి ఎలా కరుసుకొని పొరపో అని చెప్పి ఆడు స్పీడ్గా లోనికి వెళ్ళిపోయాడు.
పోయాడు.
అన్నే మోసం చేస్తావారా జరుగు జరుగు అని చెప్పి ఈడు కూడా గబగబా లోనకు దూరిపోయాడు. పాపం చాలాసేపు ప్రయత్నించాడు కానీ వాడికి అవకాశం దొరకలేదు. లోన ఎక్కడికక్కడ ప్లేసులు ఆక్రమించేసుకున్నాయి. సీట్ బుక్ అయిపోయింది నాన్న, నో ఛాన్స్ అంటే ఎల్లండి పక్క అని చెప్పి దూరిపోయాడు లోనకి. నల్ల పిల్ల ఉంది కదా, దాందే కామెడీ. చాలా సేపటికి కానీ పాపం లోనకి వెళ్ళలేకపోయింది. గుడ్లో అంతా ఏం చేసేవారు, నిద్రపోలేదా చూడండి, తూగుతూ తూగుతూ డామ్ అని కింద పడిపోతాడు. సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు, బహుశా ఇదే అనుకుంటా వెళ్ళిపోయింది. ఇలాంటి 2 పిల్లలు వచ్చినాయి. స్టార్టింగ్ లో చూసినప్పుడు మాత్రం యాక్టివ్ గానే ఉన్నాయి పిల్లలు, ఉండే తర్వాత మిస్ అయిపోయింది. వేడి కోసం చూడండి దాని కిందకి వెళ్ళిపోయి ఎంత యాక్టివ్గా ఎలా ఉంటున్నాయో. స్టార్టింగ్లో చిక్స్ని మనం మ్యాక్సిమం కాపాడాలి అంటే ఎక్కువ శాతం హీట్లోనే ఉంచాలి. అది తల్లి ద్వారా వచ్చే హీట్ కానీ అట్మాస్ఫియర్ ద్వారా వచ్చే హీట్ కానీ. పాపం మా కర్రె పిల్లకి ప్లేస్ దొరకట్ల, అన్నీ కలిపి తోసేసినాయి బయటికి. డిక్కీ బయటికి పెట్టి పాపం చాలాసేపు ట్రై చేసింది, ఎప్పుడుకో కానీ లోనకి కొద్దిగా అవకాశం దొరకలేదు దానికి. చాకచక్యంగా నెమ్మదిగా పిల్లల్ని బయటికి రిలీజ్ చేస్తుంది నేను లేనప్పుడు. మొత్తానికి మన కక్కిరాయి పిల్లల్ని అయితే దించేసాం అబ్బా సక్సెస్ఫుల్గా. రండి కాసేపు మన ఎర్రోడు పిల్లలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం. ఏ ఫ్రెండ్స్, మన ఎర్రోడు పిల్లలు నేను ఇంక్యుబేటర్లో నుంచి తీశాను కదా, ఆ పిల్లలు ఇవి. వీటిని నిజంగా చంటి బిడ్డల్లా చూసుకుంటున్నాను నేను. ఎప్పటికప్పుడు ఫీడు, వాటరు, ఆ వేడిలో ఉంచటం అలా చూసుకోబట్టే ఇవి ఇంత యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాయి. ఇంచుమించుగా 5 or 6 days అయిపోయింది. ఇంక టబ్లో నుంచి కాసేపు మనం పెంచిన ఆ తోట ఉంది కదా, దాంట్లో రిలీజ్ చేస్తున్నాను.
ఇన్ని
రోజులు ఏదో బందీగాలా ఉన్నట్టు ఫీల్ అయినాయో ఏంటో చూడండి, ఎంత యాక్టివ్గా ఉల్లాసంగా మొత్తం తోటంతా మాదే అన్నట్టు ఎలా తిరుగుతున్నాయో.
ఆగండ్రా
ఆగండి మీ దుంపలు దాకా అని చెప్పి అట్లా వెనకాల నేను పరిగెట్టాల్సి వచ్చింది. ఎంతైనా వీటికి నేనే తల్లి పెంచుతున్నాను కదా, చిన్నప్పటి నుంచి నా చుట్టూ తిరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా రోజుల తర్వాత బయట ప్రపంచం చూసినాయి కదా, చాలా హ్యాపీగా తిరిగినాయి తోటంతా తింటూ. ఇవి ఇంకా ఈ ఆకులకి అలవాటు పడలేదు, ఎందుకంటే తల్లి ఉంటే వాటికి తినిపిస్తూ ఉండేది. బాగా పురుగులు అవి ఎక్కువగా తింటాయి అనమాట. లోన దొరికే చిన్న చిన్న పురుగులనే కెలుక్కొని తినేస్తా ఉన్నాయి ఆకుల కంటే కూడా. వీటిని లోనకి రిలీజ్ చేశాను. బయట మా బుడ్డోడు చూడండి, నన్ను ఎప్పుడు వదులుతారు లోనకి అని చెప్పి ఎలా చూస్తున్నాడు. ఈయన్ని లోనకి వదిలితే ఒక్క ఆకు కూడా మిగిలినవాడు మొత్తం కెలుక్కొని తినేస్తాడు. అన్నా నన్ను కూడా లోనకి పంపిరని చెప్పి పాపం చాలాసేపు బతిమలాడాడు. నేనే రిలీజ్ చేయలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, మళ్ళీ పొడిచేద్ది ఇది. ఎందుకంటే మామూలుడు కాదు, వీడి గురించి నాకు తెలుసుగా, ఆల్రెడీ తొక్కేసాడు ఇంతకు ముందు చిన్నపిల్లల్ని. అనుకోకుండా అండమాన్ జైల్లోకి వెళ్ళిపోయి ఒక్కసారిగా రిలీజ్ చేస్తే ఎంత సంతోషంగా ఉంటుందో. చూడండి కుందేల్లాగా ఎట్ట పరిగెడుతున్నాయో. తోటంతా మందే దున్నేంట్రా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చూడండి ఫ్రెండ్స్తో ఎలా తిరిగేస్తున్నాయో. మా తెల్లోడు పిల్లలకి తెగ ట్రైనింగ్ చేస్తున్నాడు కెలుకుడు విషయంలో. వీడికి ఏదైనా మెత్తటి మట్టి, ఇసుక అలాంటివి దొరికితే చాలు తెగ కెలికేస్తున్నాడు. ఇలా చేసేటప్పుడు మనం ఖచ్చితంగా దగ్గర ఉండాలి. వీటి కింద నలిగిపోయి కాళ్ళు పోగొట్టుకునే అవకాశం ఉంది చిన్నపిల్లలు. అమ్మా నాకు కెలకటం వచ్చింది చూడు, ఇంతేనా కెలకటం? అరే చిన్న అలా కాదురా చూడు, కాళ్ళతో లాగితే ఇంత ఇంత రావాలి. నన్ను చూసి నేర్చుకో ఒకసారి. పక్కలగే నువ్వు నీ కెలుకుడు పెద్ద పనే. తప్పుకో తప్పుకో, వాడిది ఏముందిలే అమ్మా. చూడు నాకైతే వచ్చేసింది. ఊరుకోనన్నా, కాళ్ళు పోతాయి, గోర్లు అవి చెరిగిపోతాయి. ఎరా ఇంకా నువ్వు ఆపలేదా? ఇదో పెద్ద పని, కెలికించాలే పక్కలే. మొత్తానికి మనోళ్ళ ఫన్నీ కాన్వర్జేషన్తో నీట్గా భలే జరిగింది. విజయవంతంగా వారం రోజులు కంప్లీట్ చేసుకున్నాయి.
ఎంత ఫీడ్ ఇచ్చినా కానీ ఏంటో ఈ కోలాహలం. మా తెల్లోళ్ళు ఉన్నారు కదా, అస్సలు ఆగట్లేదు అనమాట. సావ కొట్టేస్తున్నారు, అరుపులే మెరుపులు చూపిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఈ ప్లేస్లో మా నెమలగాడు ఉండేవాడు. రా ఏం చేస్తున్నావు? వెళ్ళిపోయింది రెడ్డపెట్ట, నల్లపెట్ట పొదుగుడికి వెళ్ళిందిగా పాపం, అందుకే ఎతుకుతున్నాడు వీడు. ఎర్రోడు పిల్లలు ఈ టబ్బులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు నాన్న? శుభ్రంగా వీటికి ఒక ప్లేస్ అరేంజ్ చేసాం కదా, నీట్గా దాంట్లో ఆడుకుంటున్నాయి అనమాట. కాకపోతే జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. చూడండి ఒక పక్కన కుయ్యం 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 అంటే ఇప్పుడే ఫీడ్ ఇచ్చాను, అయినా కానీ చూడండి వాటి అరుపులు. అప్పుడప్పుడు వాటిని బయటకు వదిలేయాలన్నమాట. వేసిన తోట అయితే పెద్దది అయిపోయింది. రండి చూద్దాం. దాంట్లోకి మా ఎర్రోడి పిల్లలు ఉన్నాయి కదా, వాటిని కాసేపు వదిలేస్తాను. ఇంకా పెద్ద అయిన తర్వాత తల్లితో సహా వదిలేస్తాను, ఎందుకంటే మొత్తం పీక్కొని పీక్కొని తింటాయి అన్నమాట. జస్ట్ తక్కువ హైటే వచ్చింది ఎత్తు, ఇంకొద్దిగా ఇంచుమించుగా ఒక అడుగు హైట్ దాకా వస్తాయి. అప్పుడు మనం ఫ్రీగా వదిలేస్తే అంటే ఇప్పుడు చిందరవందర అయిపోతాయి అన్నమాట మొత్తం. ఆల్రెడీ చూడండి మా తెల్లోడు వచ్చేసి నేను చెక్ చేసుకోలేదు, మొత్తం ఇక్కడ పెరిగే తోటకూరని వాటి తినే ఆకుకూరలు అన్నింటినీ ఎలా నాశనం చేశాడు. ఒకరోజు పిల్లలతో పాటు తల్లి కనపడిపోయేసరికి బయటికి వెళ్తే తిరిగాను అనమాట. చూడండి ఇక్కడ మొత్తం అంతా చిందర చిందర చేసేసింది. ఇది బాగా పెరుగుద్ది, దాన్ని ఇలా చేసింది. అందుకని ఇప్పుడే వదలకూడదు వాటిని. ప్రజెంట్ చిన్నపిల్లల వరకే వదిలేను వీటిలో.
బెండకాయ విత్తనాలు కూడా వేసినట్టున్నారు, ఆ మొక్కలు కూడా వచ్చినాయి.
వదలరా మమ్మల్ని చూడండి, గేట్ దగ్గరికి వచ్చి కాపలా కాస్తున్నాడు వీడు.
మా షేర్ఖాన్ కూడా తోటలో వదిలాను, బట్ ఇటు తినడు, కానీ పెట్టలు పిలిచి మాత్రం బాగా తినిపిస్తాడు అనమాట. చాలా వీడియోల్లో చెప్పుంటాను, వీడు ఏంటంటే ఎవరన్నా వస్తే ఫీడ్ సరిగ్గా తీసుకోడు, సపరేట్గా వీడికి వదిలేయాలన్నమాట. అప్పుడు మాత్రం కడుపు నిండా తింటాడు. నెక్స్ట్ మన షేర్ఖాన్ పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.